చేస్తా అని చెప్పారు కదా, చేస్తా అని చెప్పండి మీరు.
చేస్తా,
ఇగో
ఎన్ని రకాలు ఉన్నాయి ఫోటోలు అన్ని రకాలు తెప్పి పెట్ట.
అన్నీ చేసేయమను, డిలీట్ చేసే మీదే.
నీ దండం పెడతా, పెళ్లి చేసే బాధ్యత మీ.
వాళ్ళు చేస్తా అంటారుగా, ఇన్కరెక్ట్ పాస్వర్డ్ వస్తుంది.
చెప్తలేడు అన్న.
చెప్పు, కరెక్ట్ పాస్వర్డ్ చెప్పు, పాస్వర్డ్ చెప్పు.
నాకు నమ్మకం లేదన్న.
ఇగో అయినో నేను అరే వాళ్ళు చేస్తారా భయం. అరే నీకు అర్థమైందా? అరే నువ్వు మంచివా గాడిదివా, నీకు అర్థమైతలేదు.
రెండు రోజుల ఎంగేజ్మెంట్ అంటుంది.
పాస్వర్డ్ చెప్పురా.
చెప్పాను అంత మంచిగా చెప్తుందిగా, చెప్పు బాయ్.
అరే పాస్వర్డ్ చెప్పు మంచి. అరే అరే
ఓకే అండి. ఏం మాట్లాడి ఏం లేదు, ఆమె లేకపోతే నేను ఉండలేను.
రెండు సార్లు చెప్పాలండి.
నువ్వు ఏందిరా నీ పరిస్థితి ఏంది? నువ్వు చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోయినా కానీ నీకు చిన్నప్పటి నుంచి పెంచిన తల్లికి ఏం సమాధానం ఇస్తావు? నీకు ఇంత పెద్ద చేసింది నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించి పోయి చచ్చిపోరా బాబు అని చెప్పి ఇచ్చి చేసిందా?
కూడా తెలుసా అన్న ఆమె గురించి?
రాలేదు, పోయింది అది ఒకసారి మళ్ళీ. ఆ ఫోటోలు ఫోటోలు
వచ్చిందనా? ఎందుకురా అవసరం ఆరా ఇవన్నీ నీకు?
ఏదన్నా
Welcome back to Pareshan Boys one. So ఇదైతే మీరు చూసిరు కదా వీడియో. యాక్చువల్లీ ఏం జరిగింది ఏందనేది. సో ప్రెసెంట్ అయితే మన ప్రూఫ్ మన మన సేఫ్టీ గురించి అండ్ అవేర్నెస్ గురించి కూడా చాలా మంది లవ్ చేసుకున్నప్పుడు కొన్ని పర్సనల్ ఫొటోస్ అనేది కూడా దిగుతారు. అట్లాంటి ఏం చేయకండి. రేపటి రోజు మీకేమైనా క్లాషెస్ వచ్చినా ఏమైనా వచ్చినా మీకు ప్రాబ్లం అనేది అవుతుంది. సో వాళ్ళ పేరెంట్స్ కూడా ఇవాళ ల్యాప్టాప్ ఇవాళకి అయిపోయిందంటే వాళ్ళ పని అనేది అయిపోతుంది అనమాట. మీరైతే ఒకటే చెప్పండి, ఉన్న డిలీట్ చేసినంత వరకు మీరు ఆ సరే చేస్తా అనే మాట మీదనే ఉన్నారు. డిలీట్ చేసిన తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు ఈమెది కూడా తప్పు ఉంది, ఇద్దరిది తప్పు ఉంది, ఒకరిది కాదు. ఇప్పుడు వాళ్ళు కూడా అంతనే దాని మీదనే ఉన్నారు. ఇవి ఆడు కూడా ఈమె కావాలని చెప్పి అది చేస్తారు. ఇక్కడ మధ్యలో ప్రాబ్లం మాకైతుంది. ఇది ఏదున్నా ఇప్పుడు డిలీట్ చేసిన వరకు అయితే మనం అయితే సపోర్ట్ చేస్తాం. దాని తర్వాత ఏమైనా ఉంటే మళ్ళా మీరు చూసుకోరి. ఏదున్నా లేకపోతే ఇవాళనే మాట్లాడేసి క్లోజ్ చేసుకోరు. దీనివల్ల ఏంటంటే మీకు ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదు.
ఏం లేదు నాన్న, డిలీట్ కావాలి. ఎందుకంటే మా పాపకు రెండు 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 నెలల రెండు మూడు రోజుల ఎంగేజ్మెంట్ ఉన్నది.
రెండు రెండు రోజులు ఎంగేజ్మెంట్ ఉంది. అయితే ఆయన డిలీట్ చేస్తా అన్నాడు కదా అన్న, డిలీట్ చేస్తా ఫోటోలు గిట్లా తీసేస్తా అన్నాడు
డిలీట్ అయ్యాక మేము ఏమన్నాం,
ఇప్పుడు నేను అదే
కదా.
అదే తీపి మాకు
అంటున్నా, మీరు మీరు ఏమన్నా
ఎట్లనండి?
కావాల్సింది అదే.
నిన్న ఏం మాట్లాడారు, చేస్తా అని చెప్పారు కదా, చేస్తా అని చెప్పండి మీరు.
చేస్తా,
ఇగో
ఎన్ని రకాలు ఉన్నాయి ఫోటోలు అన్ని రకాలు తెప్పి పెట్ట.
అన్నీ చేసేయమను, డిలీట్ చేసే మీదే.
నీ దండం పెడతా, పెళ్లి చేసే బాధ్యత మీ.
వాడి వానికి వాళ్ళ అక్కకి వీళ్ళు క్లాస్మేట్ అని చెప్పినందుకు నేను ఇంతగానం చేస్తున్నా.
మీరు సపోర్ట్ చేస్తే చాలా సంతోషం.
లేకపోతే అదే నేను ఏమంటున్నా, ఇంకా అది ఉంటే నేను అసలుకి ఈ మ్యాటర్, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మనకు అడిగి ప్రేమించలే, అడిగి అది చేయలే,
అది
ఎవరికి తెలియదు.
మనం దీంట్లో వచ్చిందే ఎక్కువ.
అవును
ఇప్పుడు వాళ్ళ ముఖం చూసి ఇక పెళ్లి ఎంగేజ్మెంట్ అంటున్నారు అని చెప్పి ఇప్పుడు వాళ్ళ ఊసురు నాకెందుకు?
అవును, ఎవరికి తెలియదు కానీ మొత్తం
రేపు పొద్దుగాల ఆయన ఏం ఏం
మళ్ళీ నేను ఏమైనా ఉంటే
అవన్నీ డిలీట్
చేసుకున్నా పోతే నీకు అడుగుతాను.
ఏమైనా చేసుకున్నా అంటే నాకు అడుగుతారు.
చేసిన దాకా కరెక్టే అది గిట్ట కానీ ఎట్లనన్నా చేసి చూడండి అన్న. డిలీట్ చేసి అప్పటిదాకా పెళ్ళి
నేను డిలీట్ చేపిస్తా వస్తా అంటున్నా,
డిలీట్ చేపియండి. డిలీట్ చేపిస్తే మేము
ఆయన ముంగడనే
డిలీట్ వస్తా.
తర్వాత ఏంటంటే మేము చూస్తాం.
చెప్పాంలే అది ఇది అని ఏం చెప్పాము.
అదే డిలీట్ చేపించేస్తా. మీరు ఒకటే మాట మీద చేస్తా అని చెప్పురా, డిలీట్ చేసిన తర్వాత చేస్తా అని చెప్పురి, పనికి వెళ్ళిపోను, పనికి వెళ్ళిపో.
చేసినాక
పని వెళ్ళిపోయిన తర్వాత ఆయన పని చేసుకుంటే ఈడ పెళ్ళి అయిపోయినాక ఎవరు ఏం చేయలేరు కదా, కొన్ని రోజులు బాధపడతాడు, ఆయన కూడా చక్కగా అవుతాడు.
సరే
Laptop తెచ్చినా ఆమె వాళ్ళు ఏమంటారు, ఇచ్చి చేస్తా అంటారు, నువ్వు జాబ్ చేయాలంటారు.
చేస్తా అన్న, ఇచ్చి ఇప్పుడు ఫోటోలోనే డిలీట్ చేస్తా, చేయమంటే చేసేస్తా. కానీ నీ మీద నమ్మకంతో చేస్తా, కంపల్సరీ పెళ్లి చేస్తారు కదా, చేస్తా అంటేనే చేస్తా.
ఇచ్చే ల్యాప్టాప్ చేస్తా చేస్తా అంటురుగా, చేస్తా అంటురుగా.
చేస్తాం నీకే
చేస్తాం చేస్తాం నాయనా,
అది నీ మీద నమ్మకంతో చేస్తా అన్న.
అరే నీకు ఒకటి చెప్పాలా నేను, ఇగో నా నమ్మకం, నా మీద నమ్మకం అంటున్నావు కరెక్టే, ఇప్పుడు నేను కాదని చెప్తలేను. నేను ఏమంటున్నా, అరే నువ్వు ఆమెనే ఉందా రా, ఇంత ఇంత దిగజారుతున్నావు ఎందుకు రా భయ్, ఒక మొగ నుండి ఇంత దిగజారడం ఏంది అంటున్నా. ఆమెకి ఇష్టం లేదు అయినా కానీ వాళ్ళు చేస్తా అంటారు, దానికేం ప్రాబ్లం లేదు, చెయ్యా అని చెప్తలే. అని నీకు సిగ్గు అనిపించాలా, ఒక మొగ నుండి నాకు సిగ్గు అనిపిస్తుంది.
రెండు సంవత్సరాల నుంచి చేసిన ఎట్లా పోతుంది అన్న?
రెండు సంవత్సరాలు, అరే రెండు సంవత్సరాలు అంటున్నావు నువ్వు, ఒక్కొక్కడు ఎనిమిది సంవత్సరాలు ప్రేమించి వద్దుకొని బాధపడేటోళ్ళు మస్తు మంది ఉన్నారు.
కావచ్చు నాకు, నాన్నకు ఉంటుంది కదా, నాన్నకు ఉంటుంది కదా.
ఆ మళ్ళా
నేను రెండు సంవత్సరాలు లవ్ చేసిన కాబట్టి వదిలేయమంటే ఎట్లా ఎట్లా వదిలేస్తాను?
అరే అరే మీరు అరే రెండు సంవత్సరాలు అంటారు, మీ తల్లి చిన్నప్పటి నుంచి ప్రేమిస్తుంది, మీ తల్లిని చూసుకో మంచిగా, అర్థమైందా? ఆ Laptop ఆ ఫోన్ ఐకా నీ నీ మెయిల్ ఐడి కూడా నేను నేను చేస్తా అంటుర్రా బాయ్, ఇంకేం చెప్పాలా,
ముందు చెప్పన్నా, ఇస్తానా మెయిల్ ఐడి అన్ని అన్ని ఇచ్చేస్తానా, నీ మీద నమ్మకంతో నేను చేస్తానా?
చేస్తామన్నా చేస్తాం, ఇంతవరకు వచ్చినాం కదా, చేస్తాం
చేస్తా అంటురా చెప్పండి.
సరే ఒకవేళ
చేస్తాం చేస్తాం.
చేస్తామన్నా పెళ్లి చేస్తామని చెప్పినాం కదా, నేను
చెయ్యకపోతే ఏందన్నా?
ఫోటోలు డిలీట్ చేయను
చెయ్యకపోతే ఏంది?
చేస్తామన్నా నేను చెప్పిన కాళ్ళ
చేస్తారు చేస్తారు అంటారా?
చెయ్యకపోతే ఏందన్నా అది చెప్పున్నా.
మీద పడి చెప్పినా కదా నేను నీకు, ఇప్పుడు కూడా చెప్పినా కదా చేస్తా.
అరే చేస్తారు, నేను ఉన్నా కదా చేస్తా అంటురా.
చేస్తామయ్యా.
చెయ్యకపోతే నేనదే చెప్తున్నా, చచ్చిపోతే చెప్తున్నా నేనైతే పక్కా చెప్తున్నా.
ఏం చచ్చిపో చచ్చిపోతావు అంటే నాకు బ్లాక్ మెయిల్ చేస్తున్నాను.
నీ నీ అందరికీ బ్లాక్ మెయిల్ చేసినట్టు అవుతుంది, మరి నేను ముందే చెప్తున్నా, నేను చచ్చిపోతానా పక్కా చెప్తున్నా.
ఏం చచ్చిపోతావు? ఆ రెండు సంవత్సరాలకు చచ్చిపోతావా?
ఇప్పుడు నేను నువ్వు తీయు బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తారు కానీ తీనా అవి
లేదన్నా మళ్ళీ ఏందైతే నేను ఉండలేనన్నా.
అంటే ఏది ఉన్నా కుల్ల కుల్ల మాట్లాడుకోరు.
డిలీట్ చేసేసాయి చేస్తా
ఇప్పుడు డిలీట్ చేయాలంటే మీకు ఒక ప్రూఫ్ ఉంది, మాకు కూడా ఒక ప్రూఫ్ ఉండాలి కదా అన్న.
అరే ఇగో మీరు నేను ఒక మాట చెప్తా, ఏడుంటావు?
చేస్తా అని చెప్పినాక
ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నా, నువ్వు ఎవరు? నువ్వు చూసుకుంటావా?
కాదన్నా, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ఒక ప్రిఫరెన్స్ ఇవ్వండి అన్న.
నువ్వు చూసుకుంటావా? నువ్వు చూసుకుంటావా?
వచ్చినా నా తొలకొస్తున్నా నేనేమన్నా.
ఆహా తోలుకో, నువ్వు చూసుకుంటావా? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడుతున్నామా? పెద్ద లెక్కలు చేయొద్దు. వానికి ఏమైనా ఉద్యోగం చూసి పెద్ద లెక్కలు చేయను, అర్థమైందా? మధ్యలో మాట్లాడద్దు.
పేపర్ పేపర్ ఏమన్నా రాపి అన్న నాకు మళ్ళీ ఏదైనా పేపర్ రాపి ప్రూఫ్ కోసం నేను కూడా ఉండాలి కదా నాకు.
ఏం పేపర్? పేపర్ అవువా, నువ్వు డిలీట్ చేయి చేస్తారు వాళ్ళు, చెప్తురుగా
సరే నా పేపర్
రాపిస్తా.
చేస్తారని.
రాయి నేను డిలీట్ చేస్తా అన్న.
ఏం అరే నీకు చేసిందే ఎక్కువ, నీకు రెండు నిమిషాలు కాదు పోలీస్ స్టేషన్ తీసుకో అన్ని డిలీట్ చేపి.
సరే నువ్వు డిలీట్ చేసినాక రాపిస్తాను.
నీకు అర్థమైందా? నీ కెరియర్ ఖరాబ్, నువ్వు ఒక అబ్బాయివి, అందుకని చెప్పి రెండు సంవత్సరాలు ప్రేమంగా నువ్వు ఇంత పెద్ద లొల్లి గిల్లి చేస్తున్నావు, నువ్వు అంత బ్లాక్మెయిల్ చేసే అవసరం.
నీ ఫ్యూచర్
అరే ఆ అమ్మాయికి ఇష్టం లేదురా బాబు.
పోతా అన్న ఆమె కోసం నేను పోతా, స్టేషన్ కూడా పోతాను.
ఆ ఏడబోతావు? జై ఇట్లా ఇట్లా సగం మంది జైల్లో పోయారు పోరోళ్ళు తెలుసా? ఇట్లా సగం మంది జైళ్ళలో పోయారు.
మంచిగా డ్యూటీ చేసుకొని బతుకుతానంట.
చెప్పిందే నడుస్తుంది పోలీస్ స్టేషన్.
సరే నా పేపర్ రాపి నేను కూడా
అరే
రాపిస్తా
Laptop లో అన్ని అన్ని
చేస్తా అంటారు. అరే
పేపర్
డిలీట్ చేసేస్తానా.
పేపర్ కాదురా, నీకు ఒకటి
నువ్వు డిలీట్ అయ్యో పేపర్
నాకు
అర్థమవుతుందా నీకు?
రాపిస్తాను.
అరే ఆమె వాళ్ళు, అరే అర్థం కాదురా వాళ్ళు, ఏం నమ్మకం?
నమ్మకం లేదన్న వాళ్ళ మీద, నాకు నమ్మకం లేదన్న వాళ్ళ మీద
ఎందుకు లేదు? నిన్న చెప్పినాం
అరే చెప్తే
లేదన్న నాకు.
కదరా,
మాట్లాడండి నాకు.
అరే
నమ్మకం కాదు,
నిన్న చెప్పినాం కదా,
తీయన్నా
కంపల్సరీ నీకే చేస్తాము.
నీకే చేస్తాం.
నమ్మకంగా చెప్తున్నాం కదా మేము. నువ్వు డిలీట్ చేయనన్నా, నువ్వు డిలీట్ చేయి.
నీ కాళ్ళ మీద వాడు నిన్న కూడా చెప్పినా నేను, ఇప్పుడు కూడా చెప్తున్నా కదా నీకు.
మేము నిన్న సార్లు మొత్తుకుంటున్నాం కదా, నిన్న సార్లు ప్రాధేయపడుతున్నాం కదా.
ఇయ్యు
పేపర్ అయితే కావాలన్న, పేపర్ అన్నా రాసి నాకు.
నువ్వు మానే. ఇగో అయ్యా
చేస్తా, నువ్వు అవి చేస్తా.
సరే పేపర్ రాస్తారు నువ్వు తీ.
బాబు,
ఇయ్యు.
Nine five nine five four nine
Nine five ఈ mail nine five
four nine four nine.
వాళ్ళు చేస్తా అంటారుగా, ఇన్కరెక్ట్ పాస్వర్డ్ వస్తుంది.
చెప్తలేడు అన్న,
చెప్పు కరెక్ట్ పాస్వర్డ్ చెప్పు, పాస్వర్డ్ చెప్పు.
నాకు నమ్మకం లేదన్న.
ఇగో అయినో నేను అరే వాళ్ళు చేస్తారా భయం. అరే నీకు అర్థమైందా? అరే నువ్వు మంచివా గాడిదివా, నీకు అర్థమైతలేదు.
రెండు రోజుల ఎంగేజ్మెంట్ అంటుంది.
ఒరే
నేను
సరే అన్న అమ్మాయిని
ఆమె టెన్షన్ మాట్లాడిందన్నా.
వచ్చేటప్పుడు నేను నేను ఒక మాట చెప్తా ఇగో.
చెప్పమన్నా, సరే అమ్మాయిని చెప్పమన్నా, ఆమెకు మొత్తం డిలీట్ చేసేస్తా.
చెప్పే అమ్మా, నువ్వనే
ఏమని
అమ్మాయిని చెప్పమను,
చెప్పు దానికి, వానికి
ఏం చెప్పు మరి
చేసుకుంటాను చెప్పమను. అలా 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 ఒప్పించిన
చేసుకుంటా చెప్పు వానికి.
చెప్పు
సిగ్గులే చెప్పు, ఒప్పియు.
ఒప్పించుకోకపోయినా నేను మాత్రం వస్తా అని చెప్పాను, చెప్పమని చెప్పు.
చేసుకుంటాను, అర్థమవుతుందా? నన్ను నమ్మలేవా నువ్వు?
మీరు అప్పుడు ఎట్లా మాట్లాడుకున్నా ఇప్పుడు మాట్లాడు గట్టిగా. చేసుకుంటా నిన్నే, నీ దగ్గరనే ఉంటా అని చెప్పు.
చెప్పు ఏదో చెప్తున్నా ఆమె.
సరే చేస్తున్నా ఆమె.
అరే నేను ఒక మాట చెప్పాలా? ఇగో నేను ఒక మాట చెప్తా. రేపటి రోజు వాళ్ళు చెయ్య అన్నా కానీ నువ్వు ఏందిరా నీ పరిస్థితి ఏంది, నువ్వు చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోయినా కానీ నీకు చిన్నప్పటి నుంచి పెంచిన తల్లికి ఏం సమాధానం ఇస్తావు? నీకు ఇంత పెద్ద చేసింది, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించి పోయి చచ్చిపోరా బాబు అని చెప్పి ఇచ్చి చేసిందారా?
కూడా తెలుసా అన్న ఆమె గురించి.
వాళ్ళు చేస్తా అన్నా కానీ నేను వద్దు అంటున్నారా?
నా మా ఫ్రెండ్ చచ్చిపోతానా, మా ఫ్రెండ్ చచ్చిపోతానా, మళ్ళా మా ఫ్రెండ్ చచ్చిపోతే ఎవరన్నా, మళ్ళా మా ఫ్రెండ్ చచ్చిపోతే
ఎందుకురా అవసరం? అరే ఆవురా నువ్వు కాముజుడు మధ్యలో ఎందుకు మాట్లాడుతావు? ఎప్పుడైనా కాదు చచ్చిపోతాడు. ఆ నీకేమా? అరే
ఇది ఒక్కదే తప్పలేదు కదా ఉంది కదా తప్పు.
అరే ఉందిరా, నేను ఏమంటున్నా ఒక్కొంది తప్పు.
అరే ఆగరా నువ్వు.
అరే నేను అందుకే వానికి ఏమంటున్నా, వానికి ఏమంటలేను నేను.
ఫోన్లో చూసినాం మొత్తం.
వాడిని రెచ్చగొట్టకండి, ఉన్న వాళ్ళకి ఇంకా చంపిస్తారా?
ఫ్రెండ్ గా చచ్చిపోతాడు అంటే ఏం చేస్తున్నావు? చచ్చిపోని వాడు మరి పిల్లలు లేకపోతే చెప్పాలి కదా మీరు, ఉల్టా చెప్పాలి.
ఇంకా ఉల్టా అదే అంటున్నావు
ఏరే ఒకటే అమ్మాయి ఉందరా అది ఇది అని చెప్పాలి. ఫ్రెండ్ గా చచ్చిపోతా అంటే చచ్చిపోని చేస్తావా?
అంటే ఇగో ఇగో నేను కుల్ల కుల్ల ఇగో ఉన్నది లేకపోతే నిజం నిజం రేపటి రోజు నాకు ప్రాబ్లం అవుతుంది. అరే ఇగో వాళ్ళ ఇంట్లో ఏమంటారు, వద్దంటారు రాబోయ్. ఇగో నువ్వు ఇగో ఇగో నేను చెప్తా, నువ్వు ల్యాప్టాప్ ఇయ్యా నేను, కానీ నేను నేను చెప్తున్నా వాళ్ళ ఇంట్లో వద్దంటున్నా.
వద్దంటే వద్దంటే పాస్వర్డ్ నేను లాక్ చేయకపోయినా ఏం చేయను.
నేను ఏమంటున్నా, వాళ్ళ ఇంట్లో వద్దు. అరే నీకు వద్దురా, మీ ఇంట్లో ఉన్నారా, నీకు మంచి జీవితం ఉందిరా.
లేదా నా పిల్లలు లేకపోతే నేను ఉండలేనా కొల్లే. ఆమె ఉండ ఆమె కొన్ని రోజులు జీవితాంతం నేను ఉంచుకుంటా అన్న జీవితాంతం ఉంచుకుంటా నేను.
అది ఇది కొన్ని రోజులు ఉంటుందిరా, ఉన్న నాలుగు రోజులు పెళ్లి అరే
అది అవదమ్మా.
అరే ఎందుకు ఉట్టిగా నేను ఉట్టిగా ఉన్న జీవితం ఖరాబ్ చేసుకుంటున్నావు రా భయ్.
అన్న ఇంత పెద్ద పంచాయతీ అయింది, రేపు పొద్దున కలిసి ఉంటారా కలిసి ఉంటాం ఉండాలని చెప్పేసి అంటున్నా అన్న, అర్థమవుతుంది. ఇంత పంచాయతీ చేసుకొని అందరు తెలిసిపోయి
అన్ని సర్దుకోపోతే అన్న ఎప్పటికట్లనే ఉంటుంది జీవితం అన్నప్పుడు. ఈరోజు ఒకటే రోజు
సర్దుక
ఆమె సర్దుకోవాలా నా, నీకు తెలియలేదు, నీకు అర్థమవుతలేదు
ఒకటే కూర అయిందంటే మనం రోజు అదే కూర తినలేం కదా అన్న.
అవ్వన్నా ఇప్పుడు ఆమె అట్లనే ఉండాలి కదా, నీతో ఫస్ట్ ఉన్నట్లు ఉంటారా?
ఉంటా
ఉండరు కదా ఇంత పెద్ద పంచాయతీ అయినాక.
అన్నా. నువ్వే నువ్వే అది అయిపోతున్నావు అని అర్థం చేసుకో.
అన్నా నువ్వు అన్నా నువ్వు ఏడిపోయినా ఉంటా నీ మాటలు చెల్లయ్యన్న.
చేసేయి, డిలీట్ చేసేయి.
వాళ్ళు పోలీస్ స్టేషన్ పోయారు అనుకో నిన్నే లోపటేస్తారు తప్ప వాళ్ళు నీకేం కాదు, నీకు అర్థమైతలే.
అరే నీకు నువ్వు మీ అరే మీకు మీ ఇంట్లో గురించి ఆలోచిస్తలేవా? మీ ఇంట్లో లేరా రా భయ్? నీకు ఎందుకు రావు ఇట్లా ఈ అమ్మాయిల గురించి ఇట్లా అవుతున్నారు రావి? ఆ పాస్వర్డ్ చెప్పు, ఆ పాస్వర్డ్ చెప్పు, ఏదో ఒకటి చేసే చెప్పే.
ఆ ఫోటోలు డిలీట్ చెయ్యి. నీకే చెప్తున్నా కదా.
అరే వస్తున్నా అని చెప్పు, ఒక ఐదు నిమిషాలు ఈ వీడియో తీసేవా, పెంట ఖతం చేసి వస్తున్నా వస్తున్నా అని చెప్పు.
చెప్పానా చెప్పానా పాస్వర్డ్ చెప్పు
పాస్వర్డ్ చెప్పురా భయ్,
అన్న, ఇది క్లియర్ గానే అన్న చెప్తా కానీ ఇది క్లియర్ గానే చెప్పానన్నా.
పాస్వర్డ్ చెప్పురా. అరే పాస్వర్డ్ చెప్పు మంచి.
అంత మంచిగా చెప్తుందిగా చెప్పు ఓకే అండి.
అరే వాళ్ళు అరే అరే నీకు నీకు నాకు నాకు నీకు ఏమన్నా చెప్పాలన్నా నాకు కూడా బాధనే అనిపిస్తుందిరా, నేను కూడా ఒక మొగన్నేగా. అరే నువ్వు అర్థం చేసుకోరా భయ్.
అన్నా, జర పాస్వర్డ్ చెప్పు అయిపోతుంది.
అరే నీకు నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు పెళ్లి చేసుకున్నా మీరు హ్యాపీ ఉండరు, ఒకరికి ఇష్టం లేనప్పుడు మీరు అరే ఇద్దరికి ఇష్టం ఉంటేనే అయితే అరే ఎన్నో మంది విడిపోతుర్రా.
ఏది పడితే అది అవుతాయిలే పోతావని.
ఏంది ఇప్పుడు నేను అంటే ఇష్టం లేదా నీకు?
ఇష్టమే ఉంది కానీ వీడియోస్ డిలీట్ చేయి.
ఇప్పుడు కరెక్ట్ చెప్పు, వాళ్ళేమో వద్దంటున్నా. నన్ను ఒక్క నిమిషం మాట్లాడుతున్నాను.
సరే మాట్లాడు, ఏదున్నా మాట్లాడు ముఖం మీద.
ఇప్పుడు అంటే నేనంటే ఇష్టం లేదా?
ఇగో ఇష్టం ఉంటే ఇష్టం ఉందో, ఇష్టం లేకపోతే లేదు. నీకు ఏం ప్రాబ్లం ఉంది కుల్ల కుల్ల చెప్పు.
అతను ఏమైనా ప్రాబ్లం అయితే ఏం ప్రాబ్లం అయింది ఒకసారి చెప్పు.
నువ్వు సైకోలా బిహేవ్ చేస్తున్నావు, మంచిగా ఉంటలేవు. స్టార్టింగ్ లో ఉన్నట్టు నువ్వు నాతో లేవు ఇప్పుడు.
నీకు ఇష్టం మీకు అనుమానాలు ఉన్నప్పుడు వద్దురా, అవసరం లేదు.
నాకేం అనుమానం లేదు. సరే అన్న, సరే నాకు ఇగో నాకు నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు ఇప్పుడు, నీకు కూడా వద్దు, నీకు నీకు వద్దు నాకు వద్దు, ఇద్దరు మంచిగా ఉందాం చెప్తున్నా.
జీవితాలు అంతా ఆమె అడుగుతుందిగా, ఆమె కూడా అడుగుతుంది కదా. అరే ఒకరు అంటే మంచికి ఒకళ్ళు ఒకరితో ఫ్రెండ్స్ అట్లాంటి ఏముండదు, అనుమానం ఎందుకు రా భయ్?
ఉండాలన్న. అరే
పాస్వర్డ్ చెప్పేరా భయ్, అయిపోతుంది చెప్పే.
అన్న పాస్వర్డ్ గీస్వర్డ్ ఏం చెప్పాను అన్న నేను
వద్దు అంటున్నా ఇగో ఇగో నేను ఆమె కూడా అరే మీరు ఇంకా ఏమైనా మాట్లాడతా అంటే మాట్లాడు రా భయ్, మేము పక్కన జరుగుతుంది.
ఏం మాట్లాడి ఏం లేదు, ఆమె లేకపోతే నేను ఉండలేను.
ఏ చెప్పురా, రెండు సార్లు చెప్పరా నీకు?
అంటే
నీ బిడ్డ కూడా తప్పు అర్థమవుతుంది.
ఆగండి, ఆగండి, మీ బిడ్డ కూడా తప్పు ఉంది, అడగనుకో నేను మా ఆవిడ చెప్తున్నాను.
వదిలేసేయ్. జరుపు.
ఆగండి, ఆంటీ, ఆగండి. మా ఫ్రెండ్ ఆంటీ,
ఎవరైతే
ఆంటీ ఆగు, ఆంటీ మనల్ని
అంటే
నువ్వు ఒక్కరు ఒక్కదాన్ని చేసుకుంటా.
ఏం అవసరం లేదు, చెప్పేది నేను మాట్లాడుతాను.
అరే ఆగండి అంటే ఈడ
ఆగండి ఆంటీ, ఆగు ఆగు.
నేనైతే చెప్తున్నా కదా ఆంటీ, నేను
నిన్నే ఇట సంజాయిస్తా నీకు నేను ఒకసారి రెండు సార్లు చెప్తా, సిగ్గుసరం లేదా నీకు?
ఇది నిన్న నుంచి బతిలాడుతున్నాం బేట, నిన్న నుంచి బతిలాడుతున్నాం మేము. అసలు మనిషివేనా నువ్వు?
ఫాల్తుగా
ఇంత సైకో ఉంటే ఎట్లా మాట్లాడుతున్నా బిడ్డ?
నీ బిడ్డ గురించి ఆలోచిస్తున్నా, నా గురించి
దానికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు.
అవును, ఆడపిల్ల ఆమె, ఆమె ఆడపిల్ల.
ఆలోచిస్తలేదు కదా. అదే నీ అదే
నువ్వు మోపిలాడ పది మంది తెచ్చుకోవాలతో ఆడపిల్ల జీవితం పాడైతే వస్తుందా మళ్ళా?
తెచ్చుకున్నది అది నీయేమైనా?
నాకు అర్థమైతే లేదు రా. అరే మీ ఇంట్లో గురించి ఆలోచిస్తుర్రా.
నిన్న నుంచి బతుకుంటున్నాం తీయురా తీయురా అని నీ కాళ్ళ మీద మాట్లాడదాం.
నిన్న నుంచి మా మరి ఫస్ట్ తెలిసినప్పుడే తెలియాలమ్మా మీకు అర్థమైతే. ఇప్పుడు వేరే మంచి సంబంధం
మాకు తెలియకనే ఇంత దూరం
మాకు
రాగానే ఓడి
వచ్చిందయ్యా, మాకు
మాకు తెలియదు బేట,
పంపించడు
తెలియకనే
అసలు తెలియదు మాకు.
ఇప్పుడు మాట్లాడతారు అట్లనే, ఇప్పుడు ఎట్లనే మాట్లాడతారు మీరు, ఆ తెలుస్తుంది.
తర్వాత తెలిసింది, తర్వాత తెలిసింది మాకు.
తెలుస్తూనే మాకు.
చదువుకోనికే పోతుంది కదా అనుకున్నాం, ఇట్లా బట్టబయలు శాతం
అదే నేను మాట్లాడొస్తా.
మాట్లాడు.
మంచి జీవితం. అరే వాళ్ళు ఎట్లున్నారు చూస్తున్నావు, నేను ఇది అవుతుంది అవసరం లేదు నా, నేను కింద దొరుకుతుంది రా పిచ్చోడా.
వదులుకోమంటావు అన్న? రెండు సంవత్సరాల నుంచి అన్న ఎట్లా అవుతుంది అన్న?
అరే అవురా, అరే రెండు సంవత్సరాల్లో నీకు ఏమవుతుంది చెప్పు. సరే నీకు ఏం అమ్మాయిలు దొరకవారా? ఏం అమ్మాయిలు దొరకవా?
దొరికినా ఇంత ఉండదు కదా అన్న.
ఇంత పరువు. అరే నేను పోలీస్ స్టేషన్ పోతే కొట్టేస్తాను, నీకు అర్థమవుతుంది. నువ్వు చాలా ఇరుకుతావు, నీ జీవితం ఖరాబ్ అవుతుంది. మీ తల్లి గురించి ఆలోచిస్తున్నా నేను. వేరే ఉంటే కొట్టి రెండు నిమిషాల్లో డిలీట్ చేపిస్తారు. చెప్పు ఒకసారి చెప్పు.
ఆమె లేకపోతే నువ్వు ఉండనా?
అరే ఏ అరే ఇప్పుడు ఇట్లానే ఉంటుందిరా మీకు, కొన్ని రోజుల దాకా ఇట్లానే ఉంటుందిరా.
కొన్ని రోజులని కాదన్న, ఆమె లేకపోతే నేను అసలు బతకను ఉండను.
అనా గట్లనే అనుకుంటావా? రెండు మూడు నెలలు బయట తిరిగానా అర్థమవుతుంది.
అరే నీకు అర్థమైతలే, మంచి జీవితం రా భయ్, మంచి జీవితం రా భయ్, నీకు అర్థమైతలేదు.
తిరిగినా అన్ని తిరిగి చూసిన.
చెప్పు పాస్వర్డ్ చెప్పు,
Nine zero five nine.
Mail I D చెప్పు. అరే మెయిల్ ఐడి కొట్టు. అరే ఇక్కడ రా, మెయిల్ ఐడి మా మెయిల్ ఐడి చెప్పురా. అరే కొట్టి ఇక్కడ కొట్టు, నువ్వు కొట్టు మెయిల్ ఐడి కొట్టు, నువ్వు మెయిల్ ఐడి కొట్టు.
ఉండనే అన్న, ఒక నిమిషం ఆగన్నా, మాట్లాడదాం అన్న. అరే ఆగు,
ఒకసారి నా మా నేను మాట నా మాట విను, మెయిల్ ఐడి కొట్టు.
అన్న మళ్ళీ మా మీద నమ్మకంతో ఇలా ఇంట్లో నేను పంపించాను, ఏదైనా చేసుకోవాలన్నా మళ్ళా.
ఏంద్రా ఇది? అరే ఈ లాగిన్ ఐడి దీన్ని దీన్ని కొట్టు, లాగిన్ కొట్టు, ఫర్గట్ పాస్వర్డ్ కొట్టు. నీ నీ ఫోన్కి వచ్చే పిన్ చెప్పు. అరే నీ దగ్గర ఆ ఫోన్కి ఓటీపీ వస్తుంది, పాస్వర్డ్ చేయండి.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు నాకు అర్థం కాదు. నువ్వు నీ మీద నమ్మకంతో వచ్చినా ఇంత దూరం, నువ్వు మంచిగా చేస్తావని వచ్చినా అన్న.
ఆ ఓటీపీ దానికి వస్తుంది, ఓటీపీ దానికి వస్తుంది, దాన్ని కొట్టు. అరే మంచి చేస్తున్నారా రా బాబు, ఇది చేసే నీకు మంచి చేస్తున్నా, నీ జీవితం మంచి చేస్తున్నాను, జైలు పాలైతావురా, నీకు అర్థమైతలేదు.
ఏం మంచి చేస్తున్నావు అన్న?
ఆ దానికి ఓటీపీ వస్తుంది.
ఆరు నెలల నుంచి మనశ్శాంతి లేకుండా ఇప్పుడు పూర్తిగా లేకుండా పోతా అన్న. సావని అయితే లేకపోతే ఏమవుతుంది అన్న? చూడు చూడు అన్న, అన్ని సరే అన్న, చూడు అన్న, మరి నేను ఏమన్నా నీ మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చినా అన్న నేను.
ఏం సావు, ఏం సావురా? అవునా, నేను ఏమంటున్నా, చేస్తా అంటారు కదా రా భయ్, నీకేం చెప్పాలా ఇంకా, నీకు నీ డ్యూటీ చేయమంటారు.
వాళ్ళు చేయరా అన్న? రెండు రోజులు ఎంగేజ్మెంట్ అని వాళ్ళు అంటారు, ఏడ చేస్తారన్న?
వచ్చిందా ఒకటి?
చేంజ్ చేసా
రాలేదు, పోయింది అది. ఒకసారి నమస్తే.
ఆ ఫోటోలు ఫోటోలు ఎందుకురా అవసరం ఆరా ఇవన్నీ నీకు?
వచ్చిందన్నా.
ఏదన్నా
డిలీట్ అయిపోయినా.
పదకొండుగా పంపించినవా, రోగ పని చేయనిక పంపించినవా?
చెట్లల్లా పొలలల్లా
బుద్ధి ఉండాలా జర్నానా?
కాలేజీ కాలు పోయి పొద్దున పోయి రాత్రి దాకా రావడం.
చూసుకోవాలి ఇంట్లో పిల్లల్ని కరెక్ట్గా చూసుకుంటే ఇంత దాకా రాదు.
కరెక్ట్ చూసుకోడు
సిగ్గు లేదు.
మొగల జీవితం మొగల జీవితం ఇట్లా నాశనాలు కావు, అర్థమైందా?
కాదురా. అరే అరే
అరే కాదురా,
మొగోళ్ళకు కూడా సిగ్గు ఉండాలా ఫస్ట్, నీకు కూడా సిగ్గు ఉండాలి,
మొగోళ్ళకు ఉండాలంటే ఫస్ట్ ఆడోళ్ళకి గెలుపుకుంటారు ఉండాలి కదా
ఆడోళ్ళకు ఉండాలి, ఆడోళ్ళు ఉండాలా?
అర్థమైందా?
కాదు
ఫస్ట్ ఆడలో ఆడోళ్ళకి గెలికిస్తుంటారు మొగోళ్ళని.
గెలికించుకోరు, నువ్వు పెట్టేది నీకు వచ్చి
ఫస్ట్ వాడు గెలిపిస్తారా? వాడు గెలుస్తానే వస్తారా?
ఎవరికి
ఇది గెలుస్తానే వస్తారా?
నీకు లేడా ఆకాశంలో లేడా నీకు?
సరే మేమంటే ఇంకా పడుతున్నాం, మరి
ఏమన్నా ఉండదా?
చూసావా నువ్వు గెలికింది?
ఆడోళ్ళకి ఏమవుతుంది? మరి సైలెంట్ ఉండొచ్చుగా.
నేను గెలికింది నువ్వు గెలికింది చూసావా?
సరే ఈమె గెలికింది నువ్వు వచ్చినావా? ఈమె గెలుస్తానని వచ్చినావా?
చూసాను చూసాను.
సరే ఈమె గెలికింది, నీకు సిగ్గులేదా రానికి? నీకు అక్క చెల్లెలేరా?
ఓలకి ఆమె మాట్లాడతావు, ఏం మాట్లాడతావు అంటే
ఇద్దరు కలిసి సిగ్గులేదు. ఎలుగులలో మాట్లాడుతున్నా బాడుకో.
మరి తిరిగినప్పుడు లేదంటే సిగ్గుశారాలు గుర్తురాలేదు తిరిగినప్పుడు.
అయ్య తెలుస్తూనే ఉన్నది.
ఓయా నువ్వు చాలా మాట్లాడుతావు. ఎవరు నువ్వు?
అంటే మీ ఇంట్లో కలుస్తున్నారు, మీ ఇద్దరు కూడా కలుస్తున్నారు.
ఎక్కువ మాట్లాడుతున్నావు. ఇగో మీరు ఇన్ని ఫోటోలు పెట్టుకున్నారు, ఆమె పెట్టుకుందా ఒక ఫోటో ఉన్నదా?
మరి ఎట్లా దిగింది మరి?
ఉన్నదా?
మీ ఇద్దరు కలిసి వాడు కలిసినప్పుడు మీ ఇద్దరు కలిసి ఎండకెళ్ళి తీసారా?
సరే అంటే ఇప్పుడు ఆమె మిమ్మల్ని తోలుకొని వచ్చి వాడు తోలుకొని వచ్చిండు అక్కడ ఫ్యామిలీని.
మంచిగానే ఆ?
ఆమెనేమో మిమ్మల్ని తోలుకొని వచ్చింది, ఇప్పుడు మా వాడు తోలుకొచ్చిన వాళ్ళ డాడీ
మీరు రాలేరా? మీరిద్దరు రాలే?
ఏం సార్ తప్పు లేదు, ఏం సార్ తప్పు లేదు.
మీదేం తప్పు లేదు, మాదే తప్పు.
నువ్వు ఈరోజు వచ్చినా నిన్న నువ్వు రాను సరే, నిన్న తోలుకొచ్చి నువ్వు చూపెట్టు.
తప్పు ఎందుకు ఆమె తీసుకొని వచ్చింది మిమ్మల్ని? అయ్యో సెటిల్మెంట్ కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది కదా. ఎవరు?
ఏమున్నాయి నీ దగ్గర ఉన్నాయా? దాని దగ్గర ఉన్నాయి?
ఎవరు?
ఆగు. అన్నా ఇప్పుడు నీ మీద నీ మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చినా, ఇప్పుడు ఎట్లా అన్నీ చేసేసావు నువ్వు?
ఇగో నేను ఏమంటున్నా,
సరే అన్న, కానీ రేపు ఎంగేజ్మెంట్ అయినా ఏదైనా మాత్రం మా పెళ్లి సంబంధం ఎట్లా వస్తుందో అవన్నీ నేను చూపిస్తాను.
ఏం చేస్తావు?
అది ఏం చేయాలని నేను అది చేసి చూపిస్తాను.
ఏం చేస్తావు? అరే మళ్ళా పిచ్చోళ్ళకే చేస్తున్నారు కదా. అరే మీరు కూడా ఎప్పుడు అరే ఆమెనే వేసుకోవాలని ఉందా మీకు? ఆ? మీరు ఎప్పుడు ఆమెకే వేసుకోవాలని ఉందా?
ఆమె దగ్గర ఉన్నారా చెప్పుడి మరి మీరన్నా.
అంటే ప్రేమించిండే కదా చేపిస్తే చేసుకోవాల్సిందే కదా.
అరే నీకు అర్థమవుతుందా? నువ్వు ఒక మొగనివేనా లేకపోతే ఏమైనా ఉన్నావా నువ్వు?
అరే మొన్న మీరే కదా మాట్లాడిరు.
అరే అవురా మేము మాట్లాడినాం. ఇప్పుడు ఏమంటున్నా?
మీరు మొన్న మాట్లాడిరు కదా, మీరు మొన్న ఏం చెప్పిరా?
అరే వాళ్ళకి ఇష్టం కదరా.
మీరు మొన్న ఏం చెప్పిరా? ఆ ఫోటోలు అన్ని డిలీట్ చేసేస్తే నేనే దగ్గర ఉండి చేపిస్తా అని మీరే మాట్లాడారు.
సరే అన్న, పెళ్లి ఇప్పుడు పెళ్లి చేస్తా చేస్తా అంటారు కదా, చెయ్యని నేను చూపిస్తా ఏం
ఇప్పుడు మళ్ళీ మీరే మాట
మాకు
చేస్తారో అది చేస్తారో
మాట్లాడారు.
ఇష్టం లేదా అయ్యా నీకే?
ఆ?
మాకు ఇష్టం లేదు, మేము ఇయ్యం.
మేము ఇయ్యం.
సరే ఇష్టం లేకపోతే బయట ఉంది కూడా ఎట్లా చేసుకుంటా నేను కూడా చూస్తాను.
బస్ మా మా చెల్లెలు మా చెల్లెలు
ఆ చూపెడతావు,
సరే నేను కూడా
కొడుకు ఇవ్వాలనుకున్నాం మేము, మా
మేము కూడా చూపిస్తాం.
ఆ సరే మీ చెల్లెలు కొడుకు మీ చెల్లెలు కొడుకు కూడా చెప్తా.
చెల్లెలు కొడుకు ఇస్తాం. సరే ఏం చేస్తావో చేసుకోపో.
ఎవరిని కళ్ళు తీసుకుంటాం రా?
సరే ఆ ఇచ్చుకో,
అరే ఎవరిని కళ్ళు తీసుకుంటాం?
సరే
ఇవ్వని కానీ ఇచ్చుకోపో.
ఏం చేస్తావు
సరే
ఆ సరే ఏం చేస్తానో చూపిస్తా పో.
ఏం చేస్తావు చూపెట్టు, మేము కూడా చూపిస్తాం తర్వాత.
మేము ఇయ్యము,
ఇప్పటికో వదులుకుంటా అని చెప్తాను.
అరే ఇగో ఇది మీ ఇద్దరు, అరే ఇది మీకు మంచిగా అయింది ఇప్పుడే తెలిసింది. అరే ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకున్నాక ఏం చేస్తారు? ఆ
నైన్టీ ఎయిట్ పర్సెంట్ మొగోళ్ళే నాశనం అవుతారు.
అన్నా ఆమెకి ఇష్టం లేనిది నువ్వేం చేయలేవన్నా.
మొగన్ నాశనం అవుతారు అంతే, ఇక వాళ్ళ తప్ప ఎవరైతారా?
అది మీరు చేసుకున్న గుంతలో మీరు పడతారు.
అరే మనకు ధైర్యం ఎక్కువ ఉంటది, మనం
ఆ పిట్ట కథలు చెప్తారు, చేస్తారు ఏదో
ఆ
బతకగలుగుతాం.
ఒకటి.
గుత్తతో మీ బిడ్డ ఈడ మావానికి, ఆ గుత్తతో మీ బిడ్డ ఆడ.
ఆ ఏం వేయలేదు మా బిడ్డ, మా బిడ్డ అట్లాంటిది కాదు.
ఆ ఈమెనే వచ్చి ఈమె బాగా కవరమట్టు వచ్చి తవ్వింది వానికి.
ఆ
వాడు ఏం తవ్వలేడు. ఆ దగ్గర ఏంది?
అందుకే పడ్డాడు ఇప్పుడు, అందుకే పడ్డాడు,
అవు మనిషి
అరే మరి పాడ
అందుకే గుంతలో పడ్డాడు కదా.
పడ్డా, మనిషి పడ్డాడు.
వీడు మంచుడు వాడు మంచుడు తెలుస్తానన్నదిరా. ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు కలిసి మరి మొత్తం వాళ్ళిద్దరు.
తెలుగునే ఉన్నా తెలియమనా బుద్ధి లేదానా?
అంటే ఇద్దరం కలిసి మా దగ్గర దాకా రాకుండి ఫ్రెండ్ కాబట్టి
మరి ఎందుకు వస్తారా మీరు?
ఎందుకు వస్తారంటే ఫ్రెండ్ కాబట్టి
ఫ్రెండ్
వచ్చినామా అంటే ఫ్రెండ్
వస్తారు.
అన్ని చేస్తారా మీరు?
కాబట్టి వచ్చినాము. రేపటి నాడానికి ఏమైనా అయితే రేపటి నాడానికి
అన్ని చేస్తారా?
రేపు నాడు ఏమైనా అయితే మీరు
సరే
ఏమైనా అయితే ఎవరు బాధ్యతలు మీరు చూసుకుంటారా?
వచ్చినారా?
ఏం చేస్తావా మరి?
మీరు చూసుకుంటారా?
దానికి ఏమైనా అయితే నువ్వు చూపిస్తావా?
ఎవరికి ఎవరికి అసలుకి ఎందుకు వచ్చినట్టు మరి చేసినట్టు ఇదంతా
దానికి ఏమైనా చూస్తావు నువ్వు? వీరికి ఉన్నారు, మీరు ఇద్దరు ఉన్నారు, మరి మేము దానికి వాడు ఉన్నాడు, మేము తప్ప దానికి ఎవరు లేడు.
ఎవరికి? మరి మా కూడా మేము తప్ప ఎవరు లేరు.
అంటే మీరు ఒక ఐదు నిమిషాలు పోరి.
మళ్ళీ
మాట్లాడు మాట్లాడు.
ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఫ్రెండ్స్ తీసుకొని వచ్చారు.
మాట్లాడతానా? మా పిల్ల జోలికైతే మళ్ళీ రావద్దు.
సరే రాను పో.
అరే మీరు జైల్లోకి పోతారా, మీకు అర్థమైతలేదు. ఇదే మాట నువ్వు ఇప్పుడు సపోర్ట్ చేస్తురా మీరు పోలీస్ స్టేషన్ లో ఇదే సపోర్ట్ చేస్తారా రా మీరు? ఆ అడుగైనా పెట్టగలుగుతారా రా? నేను మంచి, అరే మీ నీ మంచి గురించే నువ్వు అన్ని చేసినానే.
నా మంచి గురించి చెప్పినావు సరే అన్న, కానీ
సరే రా భయ్, సరే నువ్వు సిన్సియర్ గా ప్రేమించిన అంటున్నావు, ఈ ఫోటోలు పెట్టుకొని బ్లాక్ మెయిల్ చేస్తారా?
అనుకుంటుంది కానీ సరే అన్న, సరే ఇక ఆ పిల్ల అయితే వద్దనుకుంటుంది కానీ నేను ఏం చేయాలో చేస్తాను.
రేపటి రోజు
సరే
ఏం చేస్తావు? ఇను, అరే అరే ఇను, ఇగో ఇక్కడ ఏం చేస్తావు? అరే ఇగో ఇను, అరే పిచ్చోళ్ళగా చేయకు ఇక్కడ.
లేదన్నా వదిలేసాను.
అన్న
అరే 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 అట్లాంటి అమ్మాయి మస్తు మంది దొరుకుతారా?
అన్నా నీ మీద ప్రేమ ఉంటే అన్నా నా ఒక్క నిమిషం ఆగన్నా. నీ అరే అది కాదన్నా, ఒకసారి చెప్పింది వినన్నా, నీ మంచి గురించి చెప్తుండు.
ఆ Laptop ఫోన్ ఉంచేసుకోండి అన్న మీరు.
నీ మీద ప్రేమ ఉంటే వీళ్ళ అమ్మ నాన్న ఏం పట్టించుకోకుండా అన్నా, మంచి సంబంధం వచ్చింది కాబట్టి పోతుంది, నువ్వు అర్థం చేసుకో. రేపు పొద్దున కూడా పోతుంది అన్నా. నువ్వు అన్నా అర్థం చేసుకో, చెప్పేది వినన్నా.
అరే నీది ఎన్ని ఇయర్స్ లవ్రా?
ఎనిమిది సంవత్సరాలు అన్నా చెప్తున్నా, ప్లీజ్ అన్న అర్థం చేసుకో, నీ మంచి గురించి చెప్తున్నా
వీదేంది నీదెంతరా? చెప్పు, నవ్వుతున్నా ఎందుకు చెప్పురా, నీ చెప్పు.
అన్నా, నీ మంచిగా చెప్తున్నా అన్న, అర్థం చేసుకో అన్నా.
వాడు ఒక్కొని కాదు, నలుగురు ఐదు మందికి ప్రేమించిండు, అందరు మోసం చేసిండు.
అన్నా నీ
వాడు ఒక్కొంతో కాదు,
సరే అన్న,
మంచికే అన్నా.
అట్లా అట్లా ఉంటది లైఫ్.
అన్న ప్రేమ ఉన్న వాళ్ళు వదిలేయారన్నా అన్న.
సరే అన్న.
అన్న ప్రేమ ఉంటే వాళ్ళ అమ్మ నాయన ఒప్పించుకుంటుండే అన్నా, లేదు అర్థం చేసుకో నువ్వు, నీ మీద ప్రేమ ఉంటే ఒప్పించుకుంటుండే కదా, లేదు వదిలే. ఇప్పుడు నువ్వు ఏడుకైనా కూడా అన్నా నువ్వు.
ఇష్టం లేనప్పుడు ఎందుకు వదిలే.